నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మొన్న జరిగిన సత్తెనపల్లి ఘటనలో ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి కారు కింద టైర్ కింద సింగయ్య చనిపోయింది కూడా ప్రజలు గమనిస్తున్నారు. అయితే దీన్ని కప్పిపుచ్చడానికి వైసీపీ నేతలు ప్రతి ఒక్కరూ ఇది ఫేక్ వీడియో, అది జగన్మోహన్ రెడ్డి కారు కాదు అని వీళ్ళు వైసీపీ నేతలు ఎంతమంది ఉన్నారో అంతమంది వ్యాఖ్యలు చేస్తున్నారు. అసలు దీన్ని ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, మన సత్తెనపల్లి ఘటనలో జరిగింది దారుణమైనది, చాలా బాధాకరమైంది. అయితే కారు జగన్ కారు కాదని వైసీపీ నేతలందరూ మాట్లాడుతున్నారు. ముఖ్యంగా రోజా అయితే అది జగన్ కారు కాదు, వేరే వెహికల్ కారు అని చెప్తుంది. అసలు దీన్ని ఎలా చూడాలి సార్?
ఇక్కడే దొరికిపోతున్నారు వాళ్ళు. జరిగిన సంఘటన జరిగినప్పుడు వాళ్ళ నాయకులు అతన్ని పరామర్శించి సరైన వైద్యం అందించేసి దురదృష్టవశాత్తు చనిపోయినట్లయితే దాని గురించి ఎవరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ అసలు మా కారు కాదు, జగన్మోహన్ రెడ్డి కారు కాదు, లేకపోతే ఏఐలో దాన్ని సృష్టించారు, ఈ విధంగా మాట్లాడుతూ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఏమో చనిపోయిన విషయం మేము తిరిగి వస్తున్నప్పుడు మాత్రమే తెలిసింది అని అన్నాడు. తెలిసినప్పుడు మరుసటి రోజు కదా పత్రికా సమావేశాలు ఏర్పాటు చేసింది, ప్రసార మాధ్యమాలతో మాట్లాడింది ఆయన. మరి అప్పుడు దాని గురించి కానీ, సింగయ్య ఇలా చనిపోవటానికి బాధాకరమని కానీ, అతను సంతాపం తెలుపుతున్నామని కానీ ఇదేమన్నా ఒక్క మాట అన్నా మాట్లాడా?
లేదు,
ఎక్కడా మాట్లాడలేదు కదా అతను. మరి మాట్లాడినప్పుడు దానికి ఈరోజు మళ్ళీ తనకు తెలిసిందని చెప్పి ఒప్పుకున్నాడు కదా. ఇప్పుడు అక్కడ జరిగిన సంఘటన అంతా చూస్తూనే ఉన్నారు కదా. ఇక్కడ వీటన్నిటికి కూడా నా దృష్టిలో ఇంత వివాదం కావటానికి కారణం ఎస్పీ గారు సతీష్ గారు. ఆయన ముందుగా సమాచారానికి ఆయన తప్పుడు సమాచారం ఇస్తే దాన్ని నమ్మి ఆయన ఫలానా ఫలానా వాహనం, ఫలానా ఆ వాహనం నంబర్ ఇది అని చెప్పని ఆయన చెప్పి దాన్ని ఆ వాహనం గుద్దినందువల్ల చనిపోయాడనే దాన్ని విషయాన్నే ఆయన చెప్పడం జరిగింది. దాన్ని పట్టుకొని వీళ్ళు ముందు ఎస్పీ గారు ఈ మాట అన్నారు, తర్వాత ఈ విధంగా మారుస్తున్నారు, మీరు కావాలని సృష్టించారని చెప్పడానికి అవకాశం కల్పించారు.
అవును.
ఆ రోజే సతీష్ గారు కనుక వాస్తవాలు కనుక్కొని కొంచెం ఆలస్యమైనా కూడా వివరాలను వెల్లడించినట్టయితే ఈ గొడవ ఉండేది కాదు. ఇక్కడ నాకు అర్థం కాని ప్రశ్న ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా ఏదో ఒక అరాచకం జరగాల, లేకపోతే ఎవరన్నా చనిపోవాలా, ఒక్కడి కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఇంత ఇబ్బంది పెడుతున్నారా? ఇది ఒకసారి గమనించుకోవాలి. పర్యటన ఎందుకు వస్తున్నారు, ఆ నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి ఎవరు, ఎందుకు జరుగుతుందని చెప్పి కనుక ఒకసారి కనుక మనం కనుక ముందుకెళ్తే దాని గురించి క్షుణ్ణంగా కనుక ఆలోచిస్తే మనకు కనపడుతుంది ఏంటంటే, ఒకవైపున మద్యం కుంభకోణానికి సంబంధించి chevireddy bhaskar reddy కావచ్చు, మిగిలిన వాళ్ళందరినీ అదుపులో తీసుకున్నారు. వేగవంతంగా పురోగతి సాధిస్తుంది. ఒక్కొక్కళ్ళ విషయాలన్నీ బయటకు వస్తున్నాయి, వాళ్ళు అదుపులో తీసుకుంటున్నారు. ఇప్పుడు 9 మందిని అదుపులో తీసుకున్నారు.
chevireddy bhaskar reddy కొడుకు మోహిత్ రెడ్డి కూడా
ఇప్పుడు ఈరోజు అతనికి కూడా సమన్లు పంపించారు. అంటే వేగవంతంగా అది ముందుకెళ్తా ఉంది. అలాగే రెండో వైపున ఫోన్ ట్యాపింగ్ విషయం కూడా బయటకు వస్తూ ఉంది. దీన్ని దృష్టి మరల్చే విషయంలో వాళ్ళు ఈ పర్యటన పెట్టుకున్నారు. ఇది గమనించుకోవాలి.
నిన్న జిల్లాల వారీగా చేశారు సార్ పర్యటన, యువత పోరు పర్యటన చేశారు.
అది వాళ్ళు వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారు. వాళ్ళు ఎందుకంటే అధికారం కోల్పోయారు కాబట్టి అధికారం రావడం కోసం, ప్రజలను నమ్మించడం కోసం వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. దాన్ని మనం తప్పుబట్ట పని లేదు. అది రాజకీయ నాయకులుగా వాళ్ళు చేసే కార్యక్రమం, దాన్ని మనం తప్పుపట్టాల్సిన పని లేదు. కానీ ఇక్కడ జరిగిన సంఘటనలు ఏంటి, జరుగుతున్న సంఘటనలు ఏంటి, ఎవరు దీంట్లో నష్టపోతున్నారు, ఏ విధమైనటువంటి సందేశం ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా అని చెప్పి మనం చూసుకుంటా ఉంటే ఇది ఆరో పర్యటన.
అవును.
ఎక్కడికక్కడ మొట్టమొదట వినుకొండ వెళ్ళాడు. రషీద్ అనే వ్యక్తి చనిపోతే వినుకొండ వెళ్ళినప్పుడు ఏ విధంగా అతను బల ప్రదర్శన చేసుకుంటూ వెళ్ళాడో చూసాము. అక్కడి నుంచి ఢిల్లీ వెళ్ళాడు. ఢిల్లీలో ఎన్ని అబద్ధాలు చెప్పాడో చూస్తూనే ఉన్నాం. 35 మంది చంపేశారు, 36 మంది ఆత్మహత్య చేసుకున్నారు, 500 మంది పైన ఆస్తులు ధ్వంసమైనవి, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమని చెప్పి అక్కడ చెప్పాడు. వివరాలు అడిగితే చెప్పలేకపోయాడు. ఇప్పటికీ వివరాలు లేవు వాళ్ళ దగ్గర. వచ్చాడు. ఆ వచ్చిన సందర్భంగా ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ రకరకాల పర్యటనలు చేసుకుంటూ ఎక్కడికక్కడికి వెళ్ళేసి ఆయన సొంత నియోజకవర్గం కావచ్చు, లేకపోతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని నెల్లూరులో చూసిన సందర్భంగా కావచ్చు, ఆయన మాట్లాడే ప్రతిసాట కూడా అక్కడికి వెళ్ళేసి ఏం చెప్పాడు ఆయన, నేను ఈవీఎంలు పగలగొట్టలేదు మర్రో అని చెప్పని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చెబుతుంటే, లేదు అక్కడ రిగ్గింగ్ జరుగుతున్నందువల్ల పగలగొట్టాడు, తప్పేంటి అని మాట్లాడాడు. అంటే ఇక్కడ ఒక్కోటి జరుగుతూ ఉంటే ఆ జరిగిన దానికి వాస్తవాలు వాళ్లే బయటపెడుతున్నారు. ఇక్కడ ఈరోజు రెంటపాళ్ళకెళ్ళి ఆ నాగమల్లేశ్వరరావు సందర్శించే దాంట్లో తన దగ్గర నుంచి తాడేపల్లి నుంచి బయలుదేరిన సందర్భంగా అతనికి వచ్చిన అనుమతి ఏంటి, గతంలో జరిగినటువంటి గుంటూరు మిర్చి యార్డు చూసుకున్నా, లేకపోతే మన పొదిలి సంఘటన చూసుకున్నా కూడా అతను పరిధిని మించి వాళ్ళు చేస్తున్నారు, గొడవలు అవుతున్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని అనుమతి మీకు 100 మంది, నీకుండా 11 వాహనాలు, అదనంగా 3 వాహనాలు తప్ప రాకూడదని చెప్పని వాళ్ళు చెప్పిన తర్వాత దానికి ఇష్టపడి నువ్వు బయలుదేరిన తర్వాత దాన్ని అతిక్రమించింది నువ్వు.
అవును.
ముందుగా దానికి బాధ్యుని చేస్తూ అతని మీద ఫిర్యాదు నమోదు చేయాలి. రెండోది, ఈ సింగయ్య అనేది ఈ విషయాలన్నీ బయటకు వచ్చినాయి కాబట్టి దానికి సంబంధించినంత వరకు అక్కడ జరిగినప్పుడు ఒక్కళ్ళు కూడా ఆ సంఘటన జరిగినప్పుడు స్పందించలేదు. అతనికి గాయాలైన సందర్భంగా కూడా వేరే వాహనంలో తరలించడం కానీ, లేకపోతే 108ని పిలిపించడం కానీ ఏమీ చేయలేదు. వాళ్ళ దావన వాళ్ళు వెళ్ళిపోయారు,
లాగి చెట్లలో పడేసి.
పడేసి వెళ్ళిపోయారు. అక్కడ కళ్ళ ముందు కనపడతానే ఉంది, వాళ్ళు గొడవ గొడవ చేస్తానే ఉన్నారు. పైపెచ్చు లోన్ ఉంటే అనుకోవచ్చు, అతను బయటే ఉన్నాడు.
బయట ఉండి అభివాదం చేస్తున్నాడు. అతను వాహనం మీదకి కార్యకర్త ఎక్కి ప్లకార్డులు కూడా పట్టుకొని చూపిస్తా ఉన్నాడు. మరి ఇవన్నీ జరిగి చూస్తున్నప్పుడు కనీసం మానవత్వం ఉండేవాళ్ళు ఎవరైనా స్పందిస్తారు, రాజకీయ పార్టీలు ఎవరైనా స్పందిస్తాయి, కానీ స్పందించలేదు. మళ్ళీ ఎస్పీ గారికి తప్పుడు సమాచారం ఇచ్చి ఇంకొక నాయకుడు తప్పుదోవ పట్టించాడు. ఇప్పుడు ఎవరు బాధ్యులు అవుతున్నారు? ఎస్పీ గారే కదా బాధ్యులు అవుతుంది.
అవును.
కాబట్టి వాళ్ళు చేసే తప్పుడు పనులన్నిటి కూడా ఎవరో ఒకరి మీద నెట్టడానికే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి నిన్న జరిగిన సంఘటనకు సంబంధించి ఆ సతీమణి అయినటువంటి లూర్దు మేరీ గారు వాళ్ళ కుటుంబానికి సంబంధించి ఎవరు న్యాయం చేస్తారు? ఇక్కడ నిస్సందేహంగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి. ప్రభుత్వం తరపున వచ్చే సహాయం ప్రభుత్వం ఎటు చేస్తుంది.
అవును.
ఇక్కడ గమనించుకో, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు కొత్తగా ఈరోజు? రోజా గారు ఏం మాట్లాడుతున్నారు? మీరు రోపు పార్టీలను ఏర్పాటు చేయలేదు, భద్రత గురించి మీరు చూడలేదు, పైలట్ని ఇవ్వలేదు, ఇవన్నీ మాట్లాడుతున్నారు. మీరు అక్కడి నుంచి సరాసరి అక్కడికి వెళ్ళటానికి మాత్రమే, ఎక్కడైతే మీరు కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నారో అక్కడ రోప్ పార్టీలను ఏర్పాటు చేసుకున్నారు కదా. అక్కడే చెప్పాడు కదా ఎవరు, ambati rambabu, ఆ రోప్ పార్టీలను ఛేదించాము మేము, మా కార్యకర్తలు విజయవంతం చేశామని చెప్పని చెబుతానే ఉన్నాడు కదా.
అక్కడ ambati rambabu భారీ కేట్లే.
బారికేట్లను పక్కన నెట్టింది కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా. పోలీసులు తీసుకునే జాగ్రత్తలు వాళ్ళు తీసుకున్నారు. నువ్వు ఒకనాడు ప్రతిపక్ష నేతగా చేశావు, మాజీ ప్రతిపక్ష నేతవి, మాజీ లోక్సభ సభ్యుడివి, మాజీ ముఖ్యమంత్రివి కూడా. నీకు తెలియదా ఈ విషయాలు? తెలిసి కూడా నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు అంటే నీకు చట్టం మీద లేకపోతే ఈ రాజ్యాంగం మీద నీకు గౌరవం లేదని స్పష్టంగా అర్థమైపోతానే ఉంది.
అవును.
అతను చేసే కార్యక్రమాలు ఎవరి కోసం వస్తున్నాడు? మొన్న తెనాలి గాంజా బ్యాచీ కోసం వెళ్ళాడు, హత్యలు చేసిన వాళ్ళ దగ్గరని పరామర్శించడానికి వెళ్ళాడు. ఇప్పుడు వచ్చేతలకి నీవు గెలుస్తావని చెప్పని నీ మీద విపరీతమైన అభిమానంతో నువ్వు నమ్మించిన దాని ప్రకారం నీ వాళ్ళ దగ్గరికి ఇచ్చి 175కి 175 మనమే గెలుస్తున్నామని చెప్పని ప్రచారాన్ని నమ్మి అతను పందెం కాసి ఓడిపోయి తీర్చలేక ఆత్మాభిమానం కొద్దీ చనిపోయిన వ్యక్తి.
అవును.
చనిపోయిన వ్యక్తి ఎవరైనా సరే మనం సానుభూతి వ్యక్తం చేద్దాం, కానీ అతని దగ్గరికి సంవత్సరం తర్వాత నువ్వు పరామర్శించిన ఎందుకు వెళ్తున్నావు? నేను చెప్పినట్లు ఈ మద్యం కుంభకోణం విషయాలు, టెలిఫోన్ దాని గురించి విషయాలు బయటకు వస్తున్నాయి కాబట్టి దీన్ని పక్కదారు మళ్లించే విషయంలో నువ్వు అక్కడికి వెళ్ళి హడావుడి చేసావు, అది వాస్తవం. పరామర్శకు వెళ్ళే వాళ్ళు ఈ విధంగా ఎక్కడ పడితే అక్కడ ఆగి చిరుదము అతను వాళ్ళకి సంబంధించినంత వరకు ఆగి వాళ్ళకి నమస్కారాలు పెట్టి వాళ్ళు నీ దగ్గరకు వచ్చి హడావుడి చేస్తూ ఉంటే, ఇన్ని గంటల సమయం చేస్తూ ఉంటే, ఇది కాక మరి ముప్పాళ్ళకు సంబంధించిన కుర్రవాడు, 22 సంవత్సరాల కుర్రవాడు, అతను కూడా వీళ్ళు 4 గంటల సేపు అక్కడ రహదారులన్నీ దిగ్బంధం జరిగిన సందర్భంగా అతనికి వైద్యం అందక చనిపోయాడని కూడా చెప్తా ఉన్నారు. అంటే 3 చేరిని నీ పర్యటన సందర్భంగా 3 చనిపోయారు. దీనికి బాధ్యులు ఎవరు? జగన్మోహన్ రెడ్డి కదా నిస్సందేహంగా. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి కదా. జరుగుతున్న విషయాలన్నీ కూడా అతను ఒక ప్రణాళిక ప్రకారం ఆంధ్ర రాష్ట్రంలో విధ్వంసం సృష్టించడానికి, అభివృద్ధిని ఆటంకపరచడానికి, రాజధాని నిర్మాణం పూర్తి కాకుండా ఉండటానికి, పోలవరం పూర్తి కాకుండా ఉండటానికి ఇవన్నీ కూడా అతను ప్రయత్నం చేస్తున్నాడు. కూటమి ప్రభుత్వం దీన్ని తీవ్రంగా పరిగణించాలి. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవాలని చెప్పైతే నేను అంటున్నాను నిస్సందేహంగా. ఈ బాధ్యత కూడా మీదే.
ఈరోజు ప్రజలందరూ కూడా కోరుతున్నారు శిక్ష పడాల్సిందేనని ఇప్పుడు ప్రజలందరూ కోరుతున్నారు. మరి ముఖ్యంగా ఇంకా షర్మిల గారు అయితే ఈ కఠిన చర్యలు అయితే తీసుకోవాలని అంటుంది ఈ కేసుల మీద. ఎలా చూడాలి సార్ అసలు?
నిస్సందేహంగా వాళ్ళు చెప్పేవన్నీ కూడా వాస్తవాలు. ప్రజల యొక్క ఆకాంక్షలు అసహనానికి గురై అది ఆగ్రహంగా మారకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే మాత్రం కూటమి మీద ఉందని చెప్పి అయితే నేను మరోసారి చెబుతున్నాను. షర్మిల గారు చెప్పింది 100కు 100% నిజం.
అవును
ఆదుకోవాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డికి ఉంది, ఆ పార్టీ వాళ్ళకే ఉంది. 10 లక్షలకి ఇచ్చామని చెప్పి దులుపుకుంటున్నారు. రెండో వ్యక్తి ఆర్థికంగా బలంగా ఉన్నాడు, మాకు అక్కర్లేదన్నారని చెప్పి చెబుతున్నారు. ఏదేమైనా సరే చనిపోవడం అనేది బాధాకరం కాబట్టి వాళ్ళకి సంతాపం తెలియజేస్తూ దానికి బాధ్యులైన ముఖ్యమైన కారకుడు జగన్మోహన్ రెడ్డి అనే భావించాల్సి వస్తుంది కాబట్టి, అతని వాహనమే కాబట్టి, అతను సంబంధించిన విషయాలన్నీ కూడా కేఎన్ఆర్కు సంబంధించిన వాహనం అని చెప్పి చెబుతున్నారు కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో ఇప్పుడు దీని మీద చర్యలు తీసుకోండి.
అవును.
భవిష్యత్తులో ఇలాంటి ఉదంతాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే ఈ కూటమి ప్రభుత్వం మీద ఉందని అయితే నేను భావిస్తున్నాను.
Thank you sir.